ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో ఈ రోజున మనం పదమూడవ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. తదశంకాచ భేర్యచ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములో భవత్. తతః అనగా తరువాత, శంకాశ్చ శంఖములను, భేర్యశ్చ భేరులను, పణవానక గోముఖాః తప్పెటలు పలకలు ఊదుకొమ్ములను, సహసైవ తక్షణమే, అభ్యహంత అభ్యహన్యస్థ మ్రోగింపబడెను, సశబ్ద ఆ ధ్వని, తుమ్ములహ నలుదశలా వ్యాపించినదిగా, అభవత్ ఆయను. భీష్ముడు శంఖారావము చేసిన పిమ్మట గౌరవ కౌరవ సైన్యమందలి తక్కిన వారును శంఖములను భేరులను తప్పెటలు మునుగు వారిని వెంటనే మ్రోగించిరి. ఆ శబ్దము చే దిక్కులు పెక్కటిల్లను. వ్యాఖ్య: సేనాపతి యొక్క శంఖధ్వని సింహనాదము తక్కినటువంటి సైనికుల్లో ఉత్సాహమును రేకెత్తించుటచే వారు కూడా ఉక్కుమ్మడిగా వివిధములగు రణధ్వనులను మోగించిరి. నా వారు పాండవులు యుద్ధమునందు ఏమి చేసిరి అను ధృతరాష్ట్రుని ప్రశ్న పురస్కరించుకొని ఇంతవరకు మనం సంజయుడు కౌరవ పక్షమందుల వార్తలను ఎరిగించాడు. ఇక్కడి నుంచి పాండవుల వృత్తాంతం తెలియజెప్పబోతున్నాడు. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.